నవ యువకులారా, మీరు మీ మీద ఆధారపడి ఉన్నటువంటి మీ తల్లిదండ్రులకి ద్రోహం చేయవద్దని మనసారా కోరుకుంటున్నా. ఎందుకంటే వాస్తవంగా మనము ఈ యొక్క తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ప్రతి ఒక్క యువకులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడానికి, ఉద్యోగస్తులు పాల్గొనడానికి మూడే మూడు కారణాలు. మన నిధులు మనకే, మన నియామకాలు మనకే, మన నీళ్లు మనకే. అయితే నీళ్లు నిధులు పక్కన పడేయండి, కానీ నియామకాలు అనుకున్నంతగా గత 10 సంవత్సరాల్లో రాకపోవడం బాధాకరం. ప్రభుత్వం తీసుకున్న వయోపరిమితిని పెంచడం వల్ల జరిగిన ఈ యొక్క పరిణామంలో విద్యార్థులు తీవ్రంగా నష్టపోవటం, వారి జీవితం అంధకారంలో నెట్టివేయబడటం, వాళ్ళ ఆశలు నిష్ఫల, అంటే వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్టు అవటం, వాళ్ళు ఎన్నో రకాలుగా మానసిక వేదనకు గురై కొందరు తాగుడికి బానిసలు అవ్వటం, ఈ వాళ్ళు పిల్లలు అంటే కన్న కొడుకులు తాగుడుకు బానిసలైన సందర్భాన్ని చూసి ఎంతటి చదువు రాని తండ్రి అయినా సరే సంతోషించగలడా? తల్లి సంతోషించగలదా? వారి యొక్క కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల వాళ్ళు సంతోషపడతారా? కాబట్టి విద్యార్థులు మీరు దయచేసి పటిష్టమైన నిర్ణయాలతో అడుగులు వేయండి. చదువుకున్న వాళ్ళకి అందరికీ ప్రభుత్వ పరంగా జాబులు రావాలంటే ఇది కాని పని, సాధ్యం కాదు. అలాగని ఇంతకుముందు మన వీడియోలో కూడా చేయడం జరిగింది. ప్రభుత్వం జాబు రాని వాళ్ళు లేదా సాఫ్ట్వేర్ లో ఉన్న మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు, వాళ్ళు లక్షల జీతాలు ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ మెదడుకి పదును పెట్టి వాళ్ళ ఆలోచనలని మంచి మార్గంలో వాళ్ళ మెదడులో ఉద్భవించిన ఆలోచనలకు తదనుగుణంగా వ్యవసాయం చేస్తూ, వ్యవసాయంలో కూడా సేంద్రియ పంటలు పండిస్తూ మంచి దిగుబడి వచ్చిన తర్వాత యాక్చువల్గా బయట మార్కెట్లో అత్యధిక ధరలకు వాళ్ళు మార్కెటింగ్ చేయడం వల్ల ధనార్జన పొందుతున్నారు. ఈ వాస్తవాన్ని గ్రహించవచ్చు. అలాగనే ప్రభుత్వము కానీ, కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వము వివిధ రంగాలలో ఇటువంటి అంటే యువకులు ఎవరైతే ముందుకొచ్చి ఇండస్ట్రీలుగా ఎదగాలని కోరుకుంటారో వాళ్ళకి సబ్సిడీ రూపేణా రకరకాలుగా చేయూతనిస్తుంది. ఇటువంటి యథార్థాల్ని అర్థం చేసుకొని అడుగులు వేయాలి. కానీ ఒక్కసారి కనుక నడత చెడిపోతే మీ భవిష్యత్తు ఎంత అంధకారంలో నెట్టివేయబడుతుంది. ఇటువంటి యథార్థాన్ని ప్రతి ఒక్క విద్యార్థి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం గినక పల్లెల్లో కానీ ఎక్కడ చూసినా కూడా ఎక్కువ మంది తాగుబోతులుగా తయారయ్యారు. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు గతంలో కంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో అసలు అమ్మాయిల శాతం గణనీయంగా పడిపోవడం వల్ల పెళ్లి కాని ప్రసాదులుగా మిగిలిపోతున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ వాస్తవాన్ని అర్థం చేసుకొని ఎవరైతే మంచిగా మంచి అడుగులు వేస్తూ తాగుడుకు అంటే చెడు వ్యసనాలకు దూరం ఎవరైతే ఉంటారో వాళ్ళే మంచి స్థితిలో రాణించడానికి అవకాశం ఏర్పడుతుందనే వాస్తవాన్ని ప్రతి ఒక్క విద్యార్థి అర్థం చేసుకొని తాగుడు లేదా ధూమపానం, మద్యపానం ఏదైనా కానీ చివరికి డ్రగ్స్ జోలికి కూడా పోకుండా ఉన్నప్పుడే మీ జీవితంలో మీరే వెలుగుని నింపుకోగలరు. ఎవరు తలరాతని వాళ్ళే మార్చుకోవాలి, ఎవడు మార్చరు. కాని పని ఒకటి ఆలోచించండి, తీయని మాట్లాడే వాళ్ళందరూ మంచి వాళ్ళని అనుకోవటం తప్పు. మీరు ఎవరైనా సరే ఒక్కసారి కనుక చెడిపోయి మందు తాగినా సిగరెట్ తాగినా మీతో పాటు మందు తాగే వాళ్ళు 10 మంది వస్తే ఆ 10 మంది మందు తాగుతూ ఒకరికొకరు పొగుడుకుంటారు. కానీ అందరూ పనికిరాని ముండా కొడుకులుగానే ఉండిపోతారనేది అందరికీ నిత్య సత్యం, యూనివర్సల్ ట్రూత్. అదే సిగరెట్ తాగేవాడు దగ్గరికి ఇంకొక సిగరెట్ తాగేవాడు ఉంటారు. కానీ మంచి నడవడికతో మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని ఏదో రకంగా స్థిరపడాలంటే ప్రభుత్వ ఉద్యోగమే కాదు, ఏ పని ఏం చేసైనా సరే మనం స్థిరపడగలమనే ఆలోచనతో అడుగు వేసే వాళ్ళు నిజంగా ఆదర్శవంతులు. అటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకి మరియు వాళ్ళ సరౌండింగ్ వాళ్ళందరికీ మంచి సందేశం ఇవ్వటం ఒక వ్యక్తి అయితే, ఇతన్ని దృష్టి పెట్టుకొని వాళ్ళ కన్న వాళ్ళందరూ నిజంగా పులకరించిపోతారు. రేపు వాళ్ళ పెళ్లి అయినా సరే వాళ్ళ జీవనమే మంచి మార్గంలో పయనిస్తుందని. మరి ఒక భర్త మంచి పని చేస్తున్నప్పుడు భార్య కూడా సహకరిస్తుంది. కానీ భార్య మీద పెత్తనం చలాయించే కొంతమంది తాగుబోతు ముండా కొడుకులు వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే, భార్యని పెళ్లి అయ్యే వరకు వెంట పడతారు. పెళ్లి అయిన తర్వాత తాగుడుకు ఏదైనా కానీ మంచిగా తాగుడుకు అలవాటైన వాళ్ళు వాళ్ళ మైండ్ లో మంచి ఆలోచన ఉండదు. ఏదైనా రెండు రెండు కనబడతాయి. ఎట్లా రెండు కనబడతాయి? ఒక చిన్న తప్పు భార్య చేస్తే రెండు తప్పులు చేసినట్టు, ఎవడో ఒక ఆయన ఒక మాట అంటే ఆయన 10 మాటలు అన్నట్టు వీళ్ళకి అంటే ఆ యొక్క తాగుడు మైకంలో అట్లా కనబడతాయి. కాబట్టి యుద్ధానికి, గొడవలకి, ఆయన అహంకారానికి, ఆయనే ఏదో పెద్ద మోతుబరిలాగా మిగతా వాళ్ళందరూ ఏదో చిన్న స్థాయిలో ఉన్నట్లు వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి తాగుడుకు దూరంగా ఎందుకు గాడిద కంటే హీనమైన జీవితాన్ని, పంది కంటే హీనమైన జీవితాన్ని తాగుబోతు ముండా కొడుకులుగా జీవిస్తూ ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేకుండా జీవితం గడపడం చాలా బాధాకరం, అది దురదృష్టకరం. అటువంటి వాళ్ళు తాగుడు బోతులకి ఈ వీడియో చేర్చి వాళ్ళలో పరివర్తన చెందే విధంగా మంచి విషయాలతో నాలాగా ప్రతి ఒక్కరూ వాళ్ళని చైతన్యపరిచి తాగుడు ఏ విధంగా మాన్పించాలనే కోణంతోనే అడుగులు వేయాలని, ఈ వ్యసనాల జోలికి తాగుడు కానీ, డ్రింకింగ్ అంటే స్మోకింగ్, డ్రింకింగ్, డ్రగ్స్, గ్రిక్స్ ఇవన్నీ ఏ విషయాలు అయినా సరే వీటి జోలికి పోకుండా ఉత్తమంగా బతికే వాడే ఉత్తముడుగా పేరుగాంచి రేపు సమాజానికి పనికొస్తాడు. రాబో రోజుల్లో అటువంటి వారికి విలువ ఉంటుంది అనే వాస్తవాన్ని గ్రహించాలని మనసారా కోరుకుంటూ మీ పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, ఈ వీడియోని మీరు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేస్తారని ఆశిస్తూ.